హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొత్తం ఫ్యామిలీ అందరం కలిసి మేడారం ట్రిప్ ప్లాన్ చేసినాం అనమాట. మేము నిన్ననే వచ్చినాం కదా సమ్మక్క మొక్కు కోసము. మా పెద్దమ్మ ఇంకో పెద్ద సమ్మక్క మొక్కు అనమాట ఇది. ఎందుకంటే కారు వచ్చిన తర్వాత కారు మేడారం తీసుకోవాలి అందరితో పాటు. ఇక మా ప్రశాంత్ శ్రీకాంత్ అనే ఇద్దరు కలిసి మమ్మల్ని కూడా ప్లాన్ చేసిండ్రు. మేము ముల్లా మూట ఇంటికి చదువుకుంటే వద్దు వద్దు మేడారం పోదాం అందరం కలిసి పోదాం అని చెప్పేసి ప్రశాంత్ శ్రీకాంత్ అన్నయ్య ప్లాన్ అనమాట. ఎప్పటికీ మా ఆయన ట్రిప్లు ప్లాన్ చేస్తాడు, ఈసారి మాత్రం ప్రశాంత్ శ్రీకాంత్ అన్నయ్య వీళ్ళిద్దరు కలిసి ఈ ట్రిప్ ప్లాన్ అనేది చేసిరనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా సంబరంగా రెడీ అయినాము. మా చిన్నత్తమ్మని బాగా బతిలాడాల్సి వచ్చింది. పోయి మంచిగా ఏసీ రూమ్ లో పడుకోవాలనుకున్నది ఎండాకాలం కాబట్టి. కాకపోతే బావ అవన్నీ ఏముండే పిన్ని నువ్వు రావాల్సిందే ఖచ్చితంగా అని మా చిన్న మామయ్యని క్యాన్సిల్ చేసి మరీ మా చిన్నత్తమ్మని తీసుకోపోతున్నాము. మా చిన్న మామయ్యని కూడా తీసుకోవాలనుకున్నాం కానీ కార్లో పడతలేడు, మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది పడడు ఎందుకని చెప్పేసి మా చిన్న మామయ్యని ఇంటికి పంపిస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీలో మూడు కార్లు అయినాయి కాబట్టి బాబాయ్ కూడా వస్తే మొత్తం అందరం మంచిగా పడదాము. కాకపోతే బాబాయ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట పొద్దు పొద్దున్నే.
డ్యూటీకి వెళ్ళిపోయిండు. మళ్ళీ మేడారం కూడా మొన్ననే పోయొచ్చిండు. అత్తమ్మ మామ పోయిళ్ళు అనమాట.
ఆ శ్రీలతక్క ప్లానింగ్ అట, శ్రీలతక్క ముందే తీసుకుపోయింది మేడారం, కార్లో పోయి వచ్చిర్రు.
అందుకని
ఇక మొన్న పోయి వచ్చినాం కదా మీరు పోయిరండి మీరు పోయిరండి అని అంటే ఇప్పుడు బాబాయ్ కూడా మిస్. అసలు అందరికీ మంచి ఎంజాయ్మెంట్ ఇచ్చారు మా బాబాయ్. మా బాబాయ్నే మిస్ అవ్వడు కొంచెం మంచి అనిపించలేదు. కాకపోతే ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. ప్రశాంత్ మాత్రం అస్సలు మేము సస్య మీర ఒప్పుకోకపోయినా అది ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రిప్ మీరు సక్సెస్ చేయాలని అప్పుడు ఎప్పుడో పది గంటల కంటే ఇప్పుడు పన్నెండు ఒకటి అవుతుంది. గిదివారు అయింది తయారు చేసేసరికి. సమ్మక్కం చేసి మా అందరికి చదిరి అందరు నడుచుకొని అన్ని చేసుడు మా పెద్దమ్మ వంతు నిన్న నిన్న మొత్తం అంత ఆగమగం అయిందా, ఇప్పుడు మళ్ళా అదే కథ అయింది. ఎందుకంటే
పేలు పేలు అనుకుంటే వాళ్ళు ఎమ్మడి పోయి ఆడతారని అనుకుంటారు.
మేము మేము ఎక్కడో అక్కడ వెళ్ళిపోదాము, ఒక్క అర్ధ గంటల కథ ప్రశాంత్ మెలిక పెట్టిండు కథ, మళ్ళా బోలు చదురుడు బట్టలు చదురుడు.
చిన్నగా
ఇప్పుడు నైట్ అక్కడనే స్టే చేయబోతున్నాం అన్నమాట మేడారంలో. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ పెద్దమ్మ బోళ్ళు, అక్కడ కావాల్సిన వంట సామాన్లు, మసాలాలు, అక్కడ మళ్ళీ చికెన్ వండితే కోని కొత్తే అని అవి చెద్దర్లు ప్రతి ఒక్కటి మళ్ళా కుటుంబం కావాల్సి కుటుంబంకి కావాల్సిన అన్ని మళ్ళీ డిక్కీలో నింపినాం అనమాట. కొత్త కారును మేడారం తీసుకుపోయి అట్లనే పూజ చేసి మీ మొక్కులు ముట్టి మొత్తం ఫ్యామిలీ ట్రిప్ అనమాట. ఇక మా పిన్నిని కూడా మస్తు బతిలాడాల్సి వచ్చింది. నేను మొన్ననే పోయి వచ్చిన కార్లో పోనోళ్ళు వండి కానీ నన్ను పోయిన నన్ను ఎందుకు రమ్మంటాను మా పిన్ని. కానీ మా పిన్ని కూడా
ఇక్కడ ముచ్చట పెట్టుకుంటా, నువ్వు ముచ్చట పెట్టుకుంటే అర్ధ గంట గంట చేస్తాను పోదాం, జర పుణ్యం ఉంటుంది. ఎందుకంటే చీకట్లో కారు నడపడం ఇబ్బంది అనిపిస్తుంది, జర అర్థం చేసుకొని పోదాం. ఇంకా మాట్లాడుతూనే ఉన్నావు.
ఇక అతి కష్టం మీద ఇంతమంది తయారైనరు. మరి ఈ ట్రిప్ ఎట్లా కొనసాగుతుంది, ఏంది, ఎక్కడ వండుకొని తింటాము, ఆ నైట్ లో పడుకున్నాడు ఎట్లా, ఎట్లా దర్శనం అవుతుంది ఏంది అన్నది చూద్దాం.
మళ్ళీ అమ్మమ్మ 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 వస్తలేదు, అమ్మమ్మ వస్తలేదు ఎందుకంటే కార్లో పట్టం కాదు, అక్కడ అక్కడ నడుచుడు అవుతుందని, అక్కడ నడుచుడు బాగా దూరం ఉంటుంది, అందుకని ఇబ్బంది అవుతుంది.
కారు ఒక
మేడారం జాతరలో తట్టుకోలేదని చెప్పి అమ్మమ్మని ఇక్కడనే ఉంచడం జరిగింది. అమ్మమ్మ ఉంటుంది, చిన్నమామ ఇక్కడికి వస్తాడు, చిన్నమామ ఉంటాడు, అమ్మమ్మ ఉంటాడు, మిగతా అందరూ పోతాను అనమాట.
అప్పుడెప్పుడో ఇంతమంది ఫ్యామిలీ కలిసి తిరుపతి పోయినరట. అప్పుడు మమతక్క తప్పిపోయిందట. ఇక వీళ్ళకి ముందే ఫోన్ నంబర్లు నోటెడ్ చేసి పెట్టినాం తప్పిపోకుండా. మరి ఏమైతుందో చూద్దాం.
ఇగో ట్రిప్ కు కర్త కర్మ క్రియమ ప్రశాంత్
లేదు, నేను అట్లా కాదు కానీ బాగా అన్ని సెట్ చేసిండు.
అన్ని రెడీ అయిందా? ఇగో అందరు ఎక్కడ అక్కడ రెడీ అవుతా ఉన్నారు. ఆల్రెడీ కార్లు అన్ని నింపి పెట్టినాము, అయినా వీళ్ళు మళ్ళీ ఇంకా సదురుతా ఉన్నారు.
ఏమమ్మా హాయ్
మా పెద్దమ్మ మొదటిసారి కారు జాతరకు పోతా ఉన్నదని చెప్పేసి పూజ చేస్తాంది. అక్కడ పోయినాక దేవునికి పూజ చేద్దాం పెద్దమ్మ, ఇప్పుడు కారు పూజ చేసుకుంటున్నాడు ఎట్లా అన్నట్టు. తొందరగా తొందరగా బయలుదేరదాము. ప్రయాణాన్ని మొదలు పెడతా ఉన్నాము. ఈ కారులో శ్రీకాంత్ అన్నయ్య, ప్రశాంత్, బబ్లు, మామయ్య, పెద్దనాన్న, పెద్దమ్మ, లావణ్య, ఇగో ఎంతమంది కొంచెం అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి అట్లా కూర్చున్నారు.
నన్ను తీర వస్తావు. బంగారు మాటలు, ఆ మాటలు ఉన్నది బంగారం.
కాకపోతే అంటే మంచిగా ఉన్నది, వెనకాల నలుగురు కదా ఐదుగురు కూర్చునేటట్టున్నది ఐ ట్వంటీలా. సరే మరి ఈ I twenty car first trip Medaram జాతర మరి మంచిగా కొనసాగాలని కోరుకుంటూ. ఎన్ని కిలోమీటర్లు ప్రశాంత్? నూట యాభై ఒక్క కిలోమీటర్లు పోబోతున్నాం. ఓకే ఇంకా స్టార్ట్ చేద్దాం. ఆ కార్లో పరిస్థితి చూసిరు కదా, ఈ కార్లో చూడండి అందరం మంచిగా ముచ్చట్లు పెట్టే గ్యాంగ్ అంతా ఒక దగ్గర సెట్ చేసినాము. ఇక్కడ బావ ఒక్కడే, మిగతా అందరం ఆడలమే.
అంటే కన్నిగాడు
ఇంకో కనిగాడు కూడా, చిన్నత్తమ్మ, అత్తమ్మ, పిన్ని, నవ్య ఇగో ఇల్లు ఉన్నారు. మిల్కీ కూడా ఇక్కడ వచ్చేసి కన్నయ్య కూడా ఉన్నాడు. నూట యాభై ఒక్క కిలోమీటర్లు బాగా డ్రైవ్ చేసే ఓపిక ఉన్నదా లేదా?
తెచ్చుకోవాలి ఇక.
తెచ్చుకోవాలి. సరే ఇక కారుతోని పిన్నిలతోని అమ్మున్నది, అందరు సంబరమే మంచిగా. ఆ ఇక ప్రయాణాన్ని మొదలు పెడదాము.
సరదా సరదాగా ముచ్చట పెట్టుకుంటూ పోదాం, తొందరగా పోదాము, బాగా లేట్ అవుతుంది, నడుపుడు ఇబ్బంది అయితే తొందర రావాల్సిందిగా కోరుతున్నాం.
టిఫిన్ టైంకి బయలుదేరదాం అనుకుంటే లంచ్ టైం అవుతుంది ఇన్నే.
అవును.
సరే
అందరం పోకపోదు ఫ్రీగా బొట్టు పెట్టలేదు.
ఇంకో మూడు గంటల పదిహేను నిమిషాలు నూట నలభై తొమ్మిది కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. అంటే మూడు గంటలకు ఏరుకుంటామా బాబా? ఎన్ని గంటలకు ఏరుకుంటాం మనం? నాలుగు గంటలకు ఏరుకుంటామని చూపెడతా ఉన్నది. చూతాము. మా ఆయన నడిపే నడుపుడుకు ఐదు అవుతుందో ఆరు అవుతుందో అని నాకు అనిపిస్తా ఉన్నది. ఇక మా చిన్నత్తమ్మ ఇప్పుడే బాధపడుతుంది, ఎత్తేకరో నా నడుమురో అదిరో ఇదిరో అని. అయితే మా అత్తమ్మ ఏమంటుంది, ఆధార్ కార్డు తెచ్చుకున్నావా మరి బస్కే ఎత్తాం నిన్ను, నువ్వు ఎత్తే కన్నా వల్లే నువ్వు బస్ ఖర్చుడు అవుతుంది అని మా అత్తమ్మ అంటుంది. ఇక ఇట్లా సరదా సరదా ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి. నవ్వి అయితే ఇక ఐ ట్వంటీలో రావాలని అనుకున్నది, కాకపోతే మెల్లగా ఇంట్లో ఎత్తేసినాం అన్నట్టు. ఇంకా నలభై కిలోమీటర్ల ప్రయాణం ఉంది. వీళ్ళు కొబ్బరికాయల కోసం ఆగిండ్రు. అక్కడ పోయినాకైతే బాగా రేటు ఉంటుంది అని చెప్పేసి ఇక ఇక్కడ తక్కువ రేటుకి దొరుకుతుంది అని చెప్పి ఇక్కడ ఆగిర్రు. కానీ చూడండి వీళ్ళకి ఒక్క పొద్దు అనమాట. ఆడికి పోయి వంట చేసుకునేసరికి వీళ్ళకి బాగా ఆకలి అవుతా ఉంది. అందుకని మా ఆయన ఏదో ఒక చిడితిండి కొనిపించినట్టున్నాడు, అవన్నీ పట్టుకొని వస్తా ఉన్నది అత్తమ్మ. ఆ కార్లో కొన్ని ఇస్తాండ్రు, ఈ కార్లో కూడా అందరికి బాగా ఆకలి అవుతుంది. మా చిన్నత్తమ్మ చూడండి ఎక్కడికి పోయినా ఏదైనా స్మెల్ వస్తుంది, లేకపోతే ఈ దుమ్ము ఇదంతా పొల్యూషన్ బాగా భరించలేకపోతుంది. మొత్తం మాస్క్ వేసుకోండి అత్తమ్మ సరదాగా.
వేసుకున్నాం అనుకున్నా కానీ మాకు
కొబ్బరికాయలు దొరికినాయా? తక్కువ రేటా?
ఇరవై రూపాయలు అక్కడ అంతనే చిన్నగా ఉన్నాయి.
ఆహా
ఏమద్దు పా, కొబ్బరికాయలు
ఏమో ఏమో పట్టుకొని అయితే వచ్చిండ్రు. ఇగో మిక్చర్లు, చిప్సులు, అబ్బా అబ్బా అబ్బా. ఇప్పుడు ఒక్క పొద్దున్నలకేనా ఇవి పిల్లలకు? మరి అందరికి ఇస్తారు. ఈ కొబ్బరికాయల గురించి కూడా ఇంతసేపు డిస్కషన్ పెడితే మరి జాతరలో కొనే వాటి గురించి ఇంకెంత డిస్కషన్ చేస్తారో నాకు అర్థమవుతలేదు. సరే ఇక పోదాం. బావా మొత్తం ఏంది షాప్నే కొనుక్కొస్తాను మెల్లమెల్లగా. మెల్ల ఈ కార్లో చేరింది మిల్కీ. ఆ కార్ల నుంచి ఈ కార్లకు ఎప్పుడు జంప్ అయినవరా?
జంపు ఇక్కడకి ఈ డోర్ తీసి
జంపు. ఆహా ఓకే, తిను తిను. ఓకే, ఆకలికి తట్టుకోలేక ఆగమయ్యి ఇక్కడ మాజా తాగడం జరుగుతూ ఉన్నది. అయితే అసలు ఇదంతా జరుగుతుందని మాకు తెలుసు, కానీ అందరితో పోవుడు ఒక సరదా, అంతేనా బావా? అయితే లంచ్ ఎట్లా ఏంది ఆగమ్య గోచరంగా మారుతుందని మాకు తెలుసు, కానీ ఇక ఏదో ఒకటి మాతో వినండి. ఇప్పటిదాకానే మళ్ళీ నువ్వు మధ్యలో తినలేవు, ఆకలి కాసమని నాకు అన్నం పెట్టింది, తను అన్నం తినకుండా. ఇప్పుడు మళ్ళీ మిక్చర్ కూడా తను తినకుండా నాకు ఇస్తాంది.
ఉన్నాయే చిన్నోడు పైసలు ఎక్కువ తక్కువ పిరికాయని ఇచ్చిండు, పట్టకపోయినా ఇష్టం వచ్చిన కొనుక్కొచ్చిన.
అందరూ ఒక పొద్దులు ఇప్పుడు ఆగమాగం పొట్ట నింపుతారు ఇప్పుడు. ఇక మేము మేడారంకి వచ్చేసినాము. ఎక్కడన్నా అంటే మేము స్టే చేయడానికి, ఉండడానికి, నీడ కోసం, వాటర్ కోసం అని చూస్తూ ఉన్నాము. దర్శనం అయితే నైట్లో చేసుకోవాలనేసి అనుకుంటా ఉన్నాము. ఇక అత్తమ్మ మాట, మా అబ్బాయి పెద్దనాన్న ఒక మాట, ఎక్కడ ఆగాలో ఏం అర్థమవుతలేదు. మనిషి కోటి చెప్తారు ఇక్కడ అక్కడ అని. అందరికి నచ్చిన ప్లేస్ దొరికేసరికి ఇంకో అర్ధ గంట అయ్యేసారు అయ్యేటట్టున్నది.
ఇక పో, ఇక మేడారం పోతే ఇక లోపలికి పోతే ఎంట్రీ పోతే ఇక వేస్ట్.
వచ్చింది.
ఫస్ట్ వంట చేసుకుందామంటే మా పెద్దమ్మ ఫస్ట్ మొక్కులు ముట్టాలి అని అంటాంది. అయితే ఫస్ట్ అయితే జంపన్న వాగుకు పోయి స్నానాలు అయితే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యారు. ఇంతమంది అయ్యేసరికి ఎవరి ఆలోచన ఏంది, ఎవరి డిసైడ్మెంట్ ఏంది అనేది తెలుస్తలేదు. మా అత్తమ్మలు ఆల్రెడీ షాపింగ్ మొదలు పెట్టారు. ఆ సౌరం తీసుకుంటుందట మిల్కీ కోసం, ఎప్పుడన్నా భరతమాతగా అట్లా వేషం వేసినప్పుడు అని ఇప్పుడే ఆలోచిస్తుంది. ఇగో ఇవన్నీ తీసుకుంటా ఉన్నది. మా పిల్లి దూరం, ఆమె కొట్టడానికి వచ్చినట్టు దూరం పోతాను.
ఇది కార్ చేసిన కార్ చేసిన
మేడారం వచ్చేసినాం, జంపన్న వాగు స్నానానికి వెళ్తున్నాం. ఇక అందరేమో అట్టుకు వెళ్తున్నారు, మేము మాత్రం లగేజ్ పట్టుకుని వెళ్తున్నాం.
లగేజ్ పట్టుకొని వెళ్తున్నా.
జంపన్న వాగు దగ్గరికి వచ్చినాము. కాకపోతే వాటర్ బాగా లేవు. ట్యాప్స్ అరేంజ్ చేసిండ్రు. మొత్తం ట్యాప్స్ దగ్గరనే స్నానాలు అనేవి చేస్తూ ఉన్నారు. అత్తమ్మలు ఇక్కడికి వచ్చినాక పరిస్థితి చూసి నీళ్ళు చల్లుకుంటారు, స్నానం చేస్తలేరు. పెద్దమ్మ మాత్రం ఎటైతే అటైందని స్నానం చేస్తుంది.
ఇంకా వేడి ఉరికే.
మిల్క్ అక్కడనే ఉంది అత్తమ్మ, అయిపోయిందా?
గంతే ఇక స్నానం చేసిన లేదు. ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ నుంచి జాతరలో కలిసిండ్రు మన సబ్స్క్రైబర్స్ అట.
ఇక్కడ చూడండి బంగారం బంగారం అంటారు.
స్నానాలు అయిపోయినాయి, ఇప్పుడు దర్శనానికి వెళ్తా ఉన్నాము. పెద్దమ్మ పెద్దనాన్న బంగారం
బంగారం ఇస్తామనంటే ఎన్ని కిలోలు ఇస్తారు ఏమో అనుకున్నాం. మొక్కులు అదే జోకించుకొచ్చుడు మధ్యలో జోకించుకొచ్చారు కానీ దేవునికి ఇచ్చేది మాత్రం చిన్న చిన్న పెట్టిల్లు. బుట్ట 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 అది బుట్టనా ఇంకా? అయ్యో దేవుడా భగవంతాన్ని మంచి
పెద్దమ్మ నవ్విలో కింద కింద పడేటట్టున్నారు.
పట్టుకో మామి దేవుడు.
అయ్యో ఇది బుట్టలు బుట్టలు గిట్ల కూడా అయినాయా? గిద్ద పెద్ద బుట్ట ఉండే అయిపోయింది.
అయిపోయింది, చిన్న బుట్టలు వచ్చినాయి. ఇంకా ఇప్పుడు దర్శనానికి అయితే పోతా ఉన్నాము. మస్తు సందడి సందడి ఉన్నది. పదండి పదండి, లైన్ కట్టేసరికి ఎంత టైం అవుతుందో. పిల్లల్ని పట్టుకోవాలన్నా మా అత్తమ్మ మా ఆయనని పట్టుకుంటాను, ఎక్కడ తప్పిపోతాడా అని.
నా బుట్టి ఇత్తగొట్టుకొచ్చుకున్నాడు ఏమో, నాది కూడా పుట్టాం.
అయ్యో అమ్మది కూడా బుట్టనట ఇచ్చగొట్టుకొచ్చుకున్నది.
ఇత్తగొట్టుకొచ్చుకున్నా తల్లికింత పిల్లకింత ఆయన ఇత్తగొట్టుకొచ్చుకున్నా, నాది కూడా పుట్టే.
తల్లి కింద పిల్ల కింద వేయాలని బుట్ట పట్టుకొని వస్తాడట అత్తమ్మ కూడా. గుడి దగ్గరకు వచ్చేసినాము, అందరం చెప్పులు ఒక దగ్గర ఎడుతా ఉన్నాము. దర్శనం కోసం ఇగో ఇక్కడ నిలబడ్డాము. అందరం ఉన్నాం కదా, గుర్తుగా ఫోటో ఉండాలని చెప్పేసి ఫోటోలు తీయడానికి నిలబడ్డాం. కానీ బాగా వచ్చేసరికి ఇంత టైం అవుతుంది. ఎట్టకేలకు వచ్చిండు. సమ్మక్క సారక్క గద్దెల దగ్గరికి వచ్చినాము. దర్శనం ఎంతసేపు అట్లా అవుతుందో తెలియదు, కాకపోతే తొందరగా దర్శనం కావాలి ఆ దేవత దయ వల్ల అని కోరుకుంటా ఉన్నాము. పెద్ద లైన్ ఉంటుంది అనుకున్నాము, లైన్ ఏం లేదు, కాకపోతే ఇక్కడ కొంచెం రష్ ఉంది అంతే. ఇక్కడ సమ్మక్క దేవత, అక్కడ సారక్క దేవత పక్క పక్కనే. జనాల రష్ ఎక్కువగా ఉంది. ఇంకో సమ్మక్క గద్దె, ఎత్తు బెల్లం ఇస్తానని మొక్కుతారు కదా, ఇంకో దేవత దగ్గర వరకు ఇట్లా ఎత్తు బెల్లం తీసుకొస్తారు మొక్కిన వాళ్ళు.
ఎగ్జిట్ దగ్గర కొబ్బరికాయలు కొడుతున్నారు భక్తులు, జారి కింద పడతారు.
సమ్మక్క గద్దె నుంచి సారక్క గద్దె దగ్గరకు వచ్చినాము. ఇంకో ఇటు సారక్క గద్దె. కానీ మా వాళ్ళ మొక్కుడు ఇంకా అయితలేదు, ఎందుకంటే కొంచెం ఎక్కువసేపు మొక్కుతారు అన్నట్టు, అన్ని బాధలు అవన్నీ చెప్తా ఉంటారు. బావ మాత్రం తొందరగా బయటకు వచ్చిండు. అంటే బావ ఎప్పుడైనా ఒకటే మొక్కు మొక్కుతాడు అన్నట్టు, అందరు బాగుండాలి అందరూ నేను ఉండాలని, అందుకని తొందరగా అయిపోయింది బావది. వాళ్ళ మొక్కుడు ఇంకా అయిపోతలేదు, అందులో ఉన్నారు ఆ గ్యాంగ్ కూడా, అక్కడ ఎక్కడ ఉన్నారో కూడా తెలుస్తలేదు కదా. సారక్క దేవత సార దర్శనం కంప్లీట్ అయిపోయింది. కుటుంబం అందరితోని ఇట్లా వచ్చి తొందరగా దర్శనం అవడు నిజంగా మస్తు సంతోషం అనిపిస్తా ఉన్నది. ఇప్పటి వరకు ఒక్క పొద్దులతో ఉన్నారు, నిజంగా ఎటువంటి ఆకలి కూడా గుర్తుకొస్తలేదు వీళ్ళకు.
అక్క వాళ్ళు హుస్నాబాద్ నుంచి మన సబ్స్క్రైబర్స్. హాయ్ హాయ్ అక్క, హాయ్. రంగాపూర్ నుంచి మన సబ్స్క్రైబర్స్, అడవి మల్లంపల్లి నుంచి.
అడవి మల్లంపల్లి అడవి మల్లంపల్లి రంగాపూర్ నుంచి వీళ్ళ సబ్స్క్రైబ్ రావడం జరిగింది. వీళ్ళ వీడియోలు చాలా బాగుంటాయి. వీళ్ళ వీడియోలను చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.
Thank you thank you thank you so much. మా వాళ్ళు మెల్లగా కార్ల దగ్గరికి నడుస్తా ఉన్నారు. షాపింగ్ లో కొంటి దబ్బున చూద్దామన్నా కడుపులో గాసం లేదు, లేకపోతే షాపింగ్ చేద్దామని బాగా చూస్తారు. అయినా సరే అక్కడ చూడండి, అది కాకలైతారన్నా పోతారు షాప్ల దిక్కు. ఇక్కడ ఏ బొమ్మ ఉన్నా వంద రూపాయలు అన్నట. మంచిగానే ఉన్నాయి, బాగానే పెద్ద పెద్ద కూడా ఉన్నాయి. చూస్తా ఉన్నారు ఏది కొనాలనేసి. ఇంకో ఇక్కడ వంద రూపాయల బొమ్మల దగ్గర కన్నయ్యకి ఇంకా మిల్కీకి ఇవి తీసుకున్నాము.
బబ్లుకి ఇంకా
ఇంకా షన్నుకు జున్నుకు కూడా తీసుకుంటా ఉన్నాము. సేమ్ సేమ్ తీసుకుంటా ఉన్నాం అనమాట. ఈ బైక్ ఏదైతే ఉందో అది జున్నుకి, మిల్కీ లాంటిది షన్నుకి.
షన్నుకున్న నాకు వీళ్ళు మా ఇద్దరికి, ఇది జున్నుకున్న నాకు. ఇదేమో మామ కొనిచ్చింది, ఇదేమో అక్క కొనిచ్చింది.
ఏ మామ? కిరణ్ మామ.
కిరణ్ మామ కొనిచ్చింది బ్లాక్స్, ఇదేమో బోట్ అక్క కొనిచ్చింది, రమ్య అక్క.
బావా ఉన్న ఐదుగురు పిల్లలకు బొమ్మలు కొన్నామంటే ఓకే, గివేంటి బావా గీ కత్తులు బల్లాలు?
ఓ స్కిట్ కోసం అనుకుంటాను అనమాట. ఓ స్కిట్ ప్లాన్ ఉన్నది.
ఓ దేవుడా, ఇక్కడ కూడా మైండ్ స్కిట్ల కోసమే ఆలోచిస్తుందా?
ఇట్లాంటిది కన్నిగాడు మాయమవుతాడు. ఆ యుద్ధం గురించి కన్నిగాడు యుద్ధం చేస్తా అంటారు అన్నట్టు. ఆ స్కిట్ ఒకటి ఉంది, దాని గురించి అది అనుకుంటున్నా.
ఓహో
నేను గిరితోటి ఇష్టం చేస్తా.
సరే సరే ఓకే. ఇక్కడ అత్తమ్మకి, పిన్నికి, పెద్దమ్మకి, నవ్యకి అందరికి గాజులు తీసుకోమంటే మాకొద్దు మాకొద్దు, పట్టు చీరలు ఉన్నప్పుడే తీసుకున్నాం అంటారు. నా పేరు మీద తీసుకోమని చెప్పిన ఇంకో పతిలాడంగా పతిలాడంగా తీసుకుంటా ఉన్నారనమాట. ఇక వాళ్ళ సైజులు చూసి లావణ్య ఇప్పుడే పింక్ కలర్ పట్టు చీర ఉన్నదని పింక్ కలర్ తీసుకున్నది. అత్తమ్మ వాళ్ళు ఆలోచిస్తారు, పిన్ని మరీ మరీ ఆలోచిస్తుంది. తీసుకున్నావా? Okay okay. అందరం గాజులు తీసుకున్నాము. మా అత్తమ్మను తీసుకోమని బతిలాడాల్సి వచ్చింది. అర్ధగంట ఇక్కడనే చేసిరు. మా చిన్నత్తమ్మ మెచ్చేసరికి ఇంకో అర్ధ గంట పట్టింది. ఇంకో నేను నాకు మమతక్కకి తీసుకున్నా, ఈ ఒక్క గాజు కోసం అర్ధ గంట పట్టింది. మా అత్తమ్మ మా అత్తమ్మ తీసుకున్నది. లావణ్య వచ్చేసి పెద్దమ్మ నవ్య లేరు, ముగ్గురికి తీసుకున్నాం. ఇక వాళ్ళు నచ్చినా నచ్చకపోయినా మంచిదే అని. ఇక్కడ వచ్చేసి పిన్ని కూడా నాకు అన్ని పట్టు చీరల మీదకి ఉన్నాయి, వద్దు వద్దు అన్న కూడా తీసుకున్నది. ఇక్కడ వచ్చేసి మన ఎంకేటీవీ సబ్స్క్రైబర్ అక్క. అట్లా షాపింగ్ చేసినాము. ఇక ఇప్పుడు మా పెదనాన్న అక్కడ ఉండి మొత్తుకుంటాడు, మీ ఆడవాళ్ళ షాపింగ్ దండం తొందరగా రండి అని. ఇక పోతాం. మా ఆయన ఉండి పిల్లలు అడగకున్నా కూడా ఈ చిట్టి చిట్టి బోళ్ళు చూడంగానే కొనబుద్ధి అయినట్టున్నది, ఇవి కూడా తీసుకున్నాడు.
పడ్డది. షాపింగ్ చేసి అన్ని చూసుకుంటారు. అని బొమ్మక అత్తమ్మ అత్తమ్మ ఎక్కడ ఉన్నాయి ఇవి మంచిగా ఉన్నాయి కదా, ఇవి తీసుకుంటే అయిపోమంటుంది. అప్పుడేమో వేరే షాప్ లో ఉన్నది, రమ్మంటే రాలేదు. ఇక మా చిన్నత్తమ్మ చూడండి, అర్ధ గంట టైం అయినా సరే అని కొంచెం వెరైటీ బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకున్నది. మా అత్తమ్మ ఇంకా వెరైటీ, అగో అదేదో గోల్డ్ కలర్ తీసుకున్నది. అట్లా మనం ఓల్డ్ అయిపోయినాము, యూత్లకు వచ్చింది. యూత్ యూత్ మంచిగా ఉన్నాయి ఇవి అయితే, మస్తు మెరుస్తా ఉన్నాయి.
కాదు, పూసలు వచ్చి
అవును మంచిగా అనిపిస్తుంది.
మమ్మీ పొయ్యి చక్కగా సెట్ చేసుకున్నాను.
టైం వచ్చేసి పదున్నర అవుతుంది. ఇక ఇప్పుడు మేము వంట మొదలు పెట్టినాము. ఇప్పటి వరకు ఏం జరిగింది అంటే ఒకటి వసతి గృహంలా ఉందన్నమాట. అమ్మయ్యా బతికిపోయినాము, చలికాలం కదా, పిల్లలు కూడా ఉన్నారు, మంచిగా పడుకోవడానికి ఒక చోటు దొరికిందని చెప్పేసి ఒక రేకుల షెడ్ లా ఉన్నది. మొత్తం ప్లేస్ అంతా ఊడ్చి అక్కడ పోయి అంతా ఖాళీ చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే కార్ అనేది అటు లోపలికి రానియలేదు. అందుకోసం అని చెప్పేసి ఇక మేము మళ్ళీ బయటనే స్టే చేయాల్సి వచ్చిందనమాట. ఇగో ఇట్లా మొత్తం మట్టి ఇదంతా ఉంటే నీట్ చేసుకొని వెనకాల కూరగాయలు కోస్తా ఉన్నారు. ఇప్పుడే రైస్ పెట్టినాము, అక్కడ ఒక కారు ఇక్కడ ఒక కారు, ఇప్పుడు మధ్యలో పడుకున్నాడు అన్నట్టు. తిండి ఇప్పుడే ఫుడ్కి ఏర్పాటు అనేది జరుగుతూ ఉన్నది అనమాట. అన్నం పప్పు చారు వండడం కంప్లీట్ అయిపోయింది. మా పెద్దమ్మ వాటర్ తీసుకురావడానికి అని పోయింది. ఇక్కడ సగం మంది ఒక్క పొద్దు వాళ్ళు మాత్రమే ఉన్నారు. అయితే మిగతా వాళ్ళు కూడా ఒక్క పొద్దు వేయాల్సి వచ్చింది. దేవత మహిమ, ఎందుకంటే పొద్దుటెప్పుడో ఉప్మా తిని ఇప్పుడు పదకొండు కావస్తుంది. ఇంకా నయం వంటలు దెబ్బ దెబ్బ రెండు పొయ్యిల మీద చేసిండ్రు. ఇగో మా అత్తమ్మ ఒక్క పొద్దున్న రోజు మా మామయ్యకి దెబ్బ దెబ్బ తిండి పెట్టి తను బుక్కెట్ తింటది తొందరగా ఒక్క పొద్దు కాబట్టి. ఇక ఇప్పుడు కూడా అందరికి పెట్టి తినాల్సి వస్తుంది పాపం, ఎందుకంటే ఇక అందరికి వడ్డిస్తా ఉన్నది. పెద్దమ్మ ఇప్పటిదాకా వంట చేసింది. ఇంకా పిన్ని కూడా ఏమో చేస్తుంది, వడ్డిస్తా ఉన్నది. ఇంకా అందరు ఇట్లా తింటా ఉన్నారు. ఇక చారు కూడా చేసిండ్రు, ఎందుకంటే ఇంత ఆకలితో ఉన్నాం కదా, టకటక తినా తినా బుద్ధి కావాలని చెప్పేసి. ఇంకా ఇంకా మా చిన్నత్తమ్మ కూడా తింటా ఉన్నది. ఇష్టమైన కమ్మటి పప్పు. మా చిన్న మామయ్య కూడా ఉంటే బాగుండు అనుకుంటాను.
కానీ రావడానికి ఇరకడానికి ఆ ప్లేస్ లేదు కాబట్టి.
కార్ల ప్లేస్ లేదు కాబట్టి చిన్న మామయ్యని అట్లా డిస్మిస్ చేయాల్సి వచ్చింది చిన్న మామయ్యని. ఇంకో మా ఆయన అయితే ఏది పెట్టాలి అని అని అడగాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి ఏదో ఒకటి అసలు నాకు తిండి కూడా పెట్టకున్నా సరే నన్ను పడుకొనిస్తే చాలు అని అనేటట్టు ఉన్నాడు అన్నట్టు. ఎందుకంటే డ్రైవింగ్ చేసి చేసి తిరిగి తిరిగి అమ్మో ఈ ఆడలతో అమ్మో అన్న అనే విధంగా చేసినాం అన్నట్టు ఈరోజు. ఇక తింటాడు పప్పు పప్పు వేసుకొని తింటా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న కూడా, మా పెద్దనాన్న కూడా ఈరోజు శనివారము, ఇక ఇట్లా పప్పుతో తింటా ఉన్నాం.
మా అయ్యో మా మామయ్యకు ఒక రేఖ ఇచ్చింది ఏకంగా అత్తమ్మ. ఇక అందరం ఇట్లా తింటా ఉన్నాం చీకట్లోనే. పదకొండు అవుతుంది. జంపన్న వాగు దగ్గరలో ఇగో ఇట్లా మంచిగా వేసుకొని సాప వేసుకొని తింటా ఉన్నాం. సరదాగా అనిపిస్తూ ఉన్నది. అంత ఆకలి ఏం అనిపించలేదు. ఆ దర్శనం చేసుకున్నంతసేపు అట్లా మంచిగా అనిపించింది. ఇంకా ఆకలి అంటే ఇక ఎప్పటికీ అయ్యేదే, కానీ ఇట్లా అందరం కూడి ఉన్నాం కదా సరదా సరదాగా అట్లా మంచిగా అనిపించింది. నైట్లో ఇగో ఇట్లా పరదలు వేసుకొని పడుకున్నాము. ఇక పొద్దు పొద్దున్న లేచినాము. ఫుల్ ఉంటే ఫుల్ చలి ఉన్నది. బావ అయితే నేను కింద వండుకోను అని చెప్పేసి కార్లో పడుకున్నాడు. మరి ఎట్లా నిద్ర పట్టింది అనేది అడుగుదాము. బావ ఏమైంది బావ కార్లో వండుకున్నావు నువ్వు?
కార్లో పడుకున్నా చిటి చిట సాట సాట ఏం చేస్తాం.
ఎందుకు ఎందుకు?
తాపుకొని వచ్చి డోర్ తిత్తారు, తాపుకొని వచ్చి పిలుస్తారు, తాపుకొని వచ్చి పండుకున్నా లేదని అడుగుతారు. ఇక అట్లా ఇక మర్యాదకు నిద్ర పట్టలే.
అవునవును, మర్యాద. ఓ ఫుల్ చలి ఉన్నది అసలు, ఫుల్ చలి పెడుతుంది. ఇక మొత్తం సదురుతాండ్రు. ఇది కొత్త కారని గుర్తుపట్టడానికి రెండు రోజులు టైం పడుతుంది, అంతగానో మట్టి అయింది మొత్తము. ఇంకో
కొత్త కార అయ్యేపటికే కావచ్చు గింతగానం పట్టింది.
కొత్త కారగా పట్టుకు ఇంతగానో మట్టి పెట్టింది. అవును, అసలు దారి కూడా కనబడేటట్లు లేదు ఈ దుమ్ముకి. ఇంకెక్కడ అక్కడ బయలుదేరుతా ఉన్నాము. మేము మధ్యలో ఒక దగ్గర ఆగినాము. మా ఆయన బ్రష్ చేయండి టిఫిన్ చేయడు, అందుకని చెప్పేసి ఇక్కడ వాటరు పొలం దగ్గర, ఇక చూడండి పచ్చని పొలం దగ్గర ఆగినాము. ఇక్కడ వాటర్ సవలతుంది. మా ఆయన బ్రష్ చేస్తాడు, వీళ్ళు పనిలో పని మొహాలు కూడా కడిగిండు. వీళ్ళు పేస్ట్ లేకుండా బ్రష్ చేస్తారు.
మనం ఊకే ఫోటోలో దిగద్దు, అట్లా పట్టిగా న్యాచురల్ గా దిగాలి ఇట్లా మాట్లాడిన.
ఇంకో అందరం బిక్కు బిక్కుమని చూసుకుంటున్నాము. ఎందుకంటే బావ ఏం చేసిండంటే మంచి ఒక కారు ఇంకొక కారు ఇంకా ఒక కారు పోతే ఎట్లా మంచి దా మంచి సంతృప్తిగా ఇంటికి చేరుతాము. అట్లా కాకుండా ఆ పెదనాన్న ఒక రూట్లో పోయిండు, బావ ఒక రూట్లో వచ్చిండు. బావ దారి రహదారి చెప్పిండు అన్నట్టు, బావ రూటే సపరేట్ అన్నట్టుగా పెదనాన్న వాళ్ళు ఒక సైడ్ పోయిండ్రు, మేము ఒక సైడ్ పోయినాము. మేమైతే లక్నవరము, రామప్ప ఇంకా కొన్ని కొన్ని కిలోమీటర్లు ఉన్న రూట్ నుంచి వచ్చినాము. మా లావణ్య మనసు అంతా కొట్టుకుంటుంది, పోతే బాగుండు పోతే బాగుండు అని అనుకుంటాను. కానీ అక్కడ పెదనాన్న ఉన్నాడు, పెదనాన్న పెళ్లి పోయేది ఉన్నది.
ఇవరిదాకా మస్తు హ్యాపీగా ఎంజాయ్ చేసే వీళ్ళు, పెట్రోల్ లేకుండే కారు.
మా ఆయనకు థ్రిల్ కావాలి. పెట్రోల్ ఉంచుకొని పోతే ఏం సరదా, పెట్రోల్ లేకుండా అది అయిపోతా అంటే పిన్నిని అమ్మను వణికించుకుంటా అదొక అదొక ఆనందం పొందింది అన్నట్టు ఇప్పటిదాకా. వాళ్ళు బతిల్లాడి బతిల్లాడి పెట్రోల్ బంక్ అంచిందిరా, ఆపురా, కొట్టించుకోరా, పెట్రోల్ కొట్టించుకోరా అని బతిల్లాడి ఇక దారి తప్పి ఇప్పుడు ఒక నలభై కిలోమీటర్లు రివర్స్ పోతా ఉన్నాం. మేము ఈ నలభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే చెల్పూర్కి మా ఊరికే చేరేటోళ్ళము. అటువంటిది అటు పోయే మనుషులు ఇక్కడ పిన్ని లావణ్య ఈ కార్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళని ఆకారికి చేరేయాలి, వాళ్ళు పెళ్ళిళ్ళకి అందాలి. పిన్ని కూడా పెళ్ళికి పోయేది ఉన్నది. అది ఆ మా మామయ్య అన్నున్నాడు, మా అత్తమ్మ పానం బిక్కు బిక్కు అంటాంది.
పెద్ద బాబు కూడా అండ్లున్నాడు.
అయ్యో నేను పోయినా మంచిగా ఉండు, నన్ను ఎక్కడ వారేసిన నేను ఫ్రీ బస్ లత్తు, ఇప్పుడు ఆయన ఉన్నాడు నన్ను ఎట్లా అని అనుకుంటాడు. కానీ మా మామయ్యకి అట్లాంటిది ఏముండదు. మా మామయ్యని అడవిలో వారేసిన నేను నడుచుకుంటా వస్తా అంటాడు. ఏమంటాడు డాడీ, ఏమంటాడు బావ ఒకసారి చెప్పు.
ఏ ఏం కాదు ఇక్కడ దిగుతా, ఏ దగ్గరనే పదిహేను కిలోమీటర్లు నడుచుకుంటూ పోవచ్చు ఈజీగానే అంటాడు.
మా ఇక బావ చెరొక ఫోన్ ఇప్పించింది కదా అత్తమ్మకి మామయ్యకి. చిన్నగాడు ఫోన్ ఇప్పించినా నువ్వు ఫోన్ దగ్గర పెట్టుకోవాలి అత్తమ్మ ఎప్పుడు తిడతా ఉంటది. మా మామయ్య ఫోన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, కాబట్టి అత్తమ్మనే అవసరం లేదు. ఎక్కడ అడవి అడవిలో కాదు ఏ రాజ్యంలో ఎక్కడ భాష తెలియని తెలియని దగ్గర వారేసినా నేను అత్తననే చెప్తాడు, అంత కాన్ఫిడెంట్ గా చెప్తాడు.
ఎందుకంటే మా డాడీకి హిందీ భాషలు అన్ని అన్ని భాషలలో ప్రావీణ్యం ఉన్నది.
అదన్నమాట. ఆ
ఏ భాష అయినా కై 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 అంటాడు.
కాకపోతే ఈ ఈ మిస్ అయిన ఈ ఈ ఈ జర్నీని కూడా మేము ఎంజాయ్ చేస్తా ఉన్నాము. కాకపోతే
తప్పిపోయినాడు మళ్ళీ వచ్చిండు మా దగ్గరికి. అసలు తప్పిపోయిండు అనుకున్నావు కదా,
ఆ మామయ్య మామయ్య జాతరలో తప్పిపోయి ఉండాలని అనుకున్నాము. కానీ ఇంకా అత్తమ్మ ఏం చెప్పిందంటే నువ్వు ఎటువైనా సరే కార్ దగ్గరికి రానైతే చెప్పింది. ఇంకా అట్లా రావడం జరిగింది. అందరం మంచిగా ఇప్పుడు ఎంజాయ్ చేస్తాను. కాకపోతే బావకే కొంచెం పెట్రోల్ ఎక్కువ, పెట్రోల్ ఎక్కువ, ప్రయాణం ఎక్కువ.
ఎక్కువ ఎక్కించినట్టు
ఇప్పటి వరకు ఇంటికి చేరేటోళ్ళము.
నాకు అదంతా ఎన్ని ఎక్కువైనా మంచిది కానీ టెన్షన్ తక్కువ అవుతుంది. టెన్షన్ కావాలి ఇంకా మోర్ టెన్షన్.
నీ టెన్షన్ నీ టెన్షన్ అంతా పిన్ని తీసుకుంటాంది. నా నాడు లేకుండా ఇంటికి తీసుకోవారా నన్ను, నన్ను అడవిరబట్టేటట్టున్నారా అంటుంది. అది ఇగో ఇట్లా సరదా సరదాగా ఇగో కార్లో కదా కొంచెం కదులుతుంది. కాకపోతే ఇక గిట్లా మిస్ అయ్యి ఒక కార్ అటు వెళ్ళిపోయింది, ఒక కార్ ఇటు వెళ్ళిపోయింది. చూద్దాం ఇక వాళ్ళ దగ్గరికి ఎంతసేపట్లో చేరుకుంటామో తెలియదు.
చూడండి అంటే
వస్తారు పాపం, గంట సేపు అవుతుంది మా గురించి ఎదురు చూడబట్టి.
ఇంతకీ తిరుగుడు అక్కడనే అయిపోతే అక్కడే స్పీడ్ అయితే అయిపోవు కదా అసలు.
ఎట్లా అనిపించింది మా గురించి వెయిట్ చేసుడు?
అక్కనే ఫుల్ సేపు గంట గంట అవుతుంది వెయిట్ కాబట్టి అక్కనే స్పీడ్ చేసి అప్పుడే పోతే అయిపో.
అందరం పోతే వాళ్ళు రేగొండ వెళ్ళి మనం గ్యారెంటీకి వచ్చినాం.
అట్లే పెళ్ళిళ్ళు ఉన్నాయి, మూడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా పోవాలి.
నాడు వెళ్ళి పెళ్ళి
ఇంకా మళ్ళీ ఫంక్షన్స్ ఉన్నాయి అటు వీళ్ళందరికీ ఈ రోజు పెళ్ళిళ్ళు ఫుల్ అట్లా.
రేగొండ వెళ్ళు, మేము గ్యారెంటీకి వచ్చినాం. మాతో పోరే
ఎక్కడ పెద్దమ్మ ఎక్కడ ఆగం జరిగింది?
అదేనా అయితే మనము మనం సమ్మర్ క్రాసింగ్ ఉన్నది కదా ఆడ, మేము లెఫ్ట్కి వచ్చినాం, మేము రైట్కి వచ్చినాం, లెఫ్ట్కి వెళ్ళిపోయారు.
ఆ ఆగమైపోయింది, ఆగమైపోయింది. ఎక్కడ అక్కడ ఎక్కుతా అయిపో. ఇప్పటికైనా ఎన్నో ఎక్కుండిగా పోదాం. బాయ్ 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 బాయ్.
అయితే మేము వచ్చి రెండు గంటల రెండు
ఆ
బాబు బుజ్జి అన్న చెల్లె మనం కరెక్ట్ ఎన్ని గంటలకు వచ్చినాం?
గంటల సేపు.
గంటన్నర చెప్పే వాడికి వచ్చి
ఇప్పటి వాళ్ళకి ఇల్లు లేదు.
ఇంకా మేము అక్కడ అరగంటకి ఎక్కువ.
పెళ్ళి లేరా, పెళ్ళి మాట మాట పోద్ది, పెళ్ళి ఆగమా
పెళ్ళిళ్ళు బాగా. సరే
బాగుండ్రి. ఇక మీరు అటు, ఇక మేము ఇటు, ఇక రాండ్రి. ఇక మనలు మనకు రా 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 రా, ఇక రాండ్రి, ఇక బాండ్రి,
నీకోసం పడ్డది అమ్మ. నువ్వు దొరికినాక అమ్మకి మాట వస్తుంది.
ఇక బాండ్రి.
కాదా రమా, పెళ్ళి ఉన్నది మనకు.
ఇవరిదాకా అమ్మకి గొంతు కూడా బయటికి వెళ్ళలే.
అవు మరి పెళ్ళి బాగున్నా వీళ్ళు, నువ్వు అన్న దిక్కుతే వాళ్ళు ఇల్లు దిక్కిరి.
పెళ్ళి ఎటులో ఉంటే వెళ్ళిపోదాము.
అదే అంటానే.
ఇది వరకు గోరగా దాడి ఎక్కడికి పోదాం.
ఇక పోండి, ఇప్పటికైనా ఇక పోండి.
బాయ్.
బాయ్.
బాయ్ బాయ్ పిన్ని బాయ్. కాదు ఇప్పుడు ఇద్దరు ఎక్స్ట్రా ఉన్నారు, ఇద్దరు ఎక్స్ట్రా పట్టాలి ఇప్పుడు అట్లా.
కూర్చోండి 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 కూర్చోండి.
ఎట్లనో ఏమో. ఒక్కరు ఎక్స్ట్రానా? మామయ్య దిగిండు, ఒక్కరు ఎక్స్ట్రా పట్టాలి ఇలా.
ఏం కాదు, ఎట్లా సెట్ కాదు. నిలబడి.
ఇగో ఎనిమిది మంది ఇంట్లో మొత్తం ఇరికిండ్రు. కార్ అనుకుంటాంది ఫస్ట్ ట్రిప్ అయినా నేను తాగని చెప్తే ఇక ఫ్యూచర్లో ఇంకేం తాగం అవుతుంది అని. సరే సరే సరే, ఇక బాయ్ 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 అందరికి.